హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to T L G studies. ఈరోజైతే గ్రామ పరిపాలనాధికారి జీపీఓకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. చాలా మందికి చాలా సందేహాలు, అసలు నోటిఫికేషన్ వస్తుందా లేదా, అసలు పోస్టులు ఉంటాయా ఉండవా, అసలు ఏంది దీని యొక్క చరిత్ర ఏంది, అసలు ఏంటి, ఎట్లా దేనికి ఎట్లా ఉన్నది, ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటువంటిది ఇప్పుడైతే ఈ వీడియోలో చూద్దామండి. దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ అయితే ఈ వీడియోలో నేనైతే ఇవ్వడము జరుగుతుందండి. గ్రామ పరిపాలనా అధికారికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రెండు వేల ఇరవై ఐదులో రావడము జరిగింది. అంటే మొత్తము పోస్టులు ఏంటి అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు. అంటే నోటిఫికేషన్ రావడం జరిగిందని అంటున్నారు కదా సార్, మరి ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చిందా అని అంటే ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి వాళ్ళైతే పరీక్ష రాయడము జరిగింది. ఓకే, ఇక్కడ గ్రామ పరిపాలనా అధికారికి సంబంధించి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకు సంబంధించినటువంటిది ఒక నోటిఫికేషన్, అంటే క్లియరెన్స్గా ఉన్నటువంటి పోస్టులు ఇవి. దాంట్లో విఆర్ఓలు విఆర్ఏల నుంచి పరీక్ష రాయడం జరిగింది. దాంట్లో ఎంపిక అయినటువంటి వాళ్ళు ఎంతమంది అంటే మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఎంపిక కావడము జరిగింది. ఇంకా పదిహేను వందల మంది అంటే క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఒక నాలుగు వందల మంది, ఒక వెయ్యి మంది అప్లై చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఇంకా ఒక పదిహేను వందల మంది వీళ్ళకు యాడ్ కావడం జరుగుతుంది. అని అంటే మొత్తం మీద ఒక ఐదు వేల పోస్టులు, ఐదు వేల పోస్టులు ఆల్రెడీ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు అని అంటే పదివేల తొమ్మిది వేల అంటే దాదాపుగా పదకొండు వేలు వేసుకోరాదు. ఈ పదకొండు వేలకెళ్ళి ఐదు వేలు తీసేస్తే ఎంత పోతుంది? ఆరు వేల పోస్టులు అయితే ఇంకా మిగిలి ఉన్నాయి. ఈ ఆరు వేల పోస్టులకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిన ఎగ్జామ్ నిర్వహిస్తారనేటువంటిది ఊహాగానాలు అయితే జరుగుతూ ఉన్నాయి. నిన్న నుంచి మోత మోగుతా ఉన్నది GPO నోటిఫికేషన్ ఆరు వేల పోస్టులు ఆరు వేల పోస్టులు అనేటువంటిది మోగుతా ఉన్నది. మరి ఏంది ఈ ఆరు వేల పోస్టులు? మరి చూసినట్లయితే అంటే మిగిలినటువంటి పోస్టులు అయితే ఆరు వేల పోస్టులు అయితే ఉన్నాయి. రెండు వేల ఇరవైలో విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేశారు. అందులోకి వెళ్ళి మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మందిని జీపీఓలుగా ఎంపిక చేశారు. ఇంకా పదిహేను వందల పదిహేను వందల మంది ఎంపికకు అవకాశం ఉందని ఆల్రెడీ ఇంతకుముందే చెప్పడము జరిగింది. మరి మిగిలిన ఆరు వేల పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా త్వరలో నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల కావడానికి అయితే అవకాశం ఉన్నది. మరి ఇది దీనికి ఎలిజిబిలిటీ ఏంటి అని చూసినట్లయితే ఇంటర్మీడియట్ అర్హత, ఇంటర్మీడియట్ అర్హత. ఇంతకుముందు డిగ్రీ అనుకున్నారు కానీ మరి ఇక్కడ విఆర్ఓ విఆర్ఏలను కూడా ఇందులో తీసుకున్నారు కాబట్టి విఆర్ఓ విఆర్ఏలకు అర్హత ఏంటంటే విఆర్ఓకు ఇంటర్మీడియట్ అర్హతనే కాబట్టి ఇంటర్మీడియట్ అర్హత అయితే ఉండడానికి అయితే అవకాశం ఉందని ఒక అంచనా అయితే వేస్తా ఉన్నాము. ఇంకా నోటిఫికేషన్ తదితర వివరాలు వివరాలు ఏమీ రాలేదు కానీ ఒక అంచనా ఆరు వేల పోస్టులు ఉంటాయనేటువంటి ఒక అంచనా, అంటే ఆరు వేల పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిన నియమిస్తారనేటువంటిది ఒక అంచనా. ఇంకా చాలా ఊహాగానాలు అనేది వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ ఐదు వేల మంది ఉన్నారు కదా, మొత్తం పదకొండు వేల పోస్టులు కదా, ఒక్కొక్కరికి అంటే రెండు గ్రామాలు ఇస్తే మన పని ఏంది, అంతలోపు చూసుకొని అని ఇన్ఛార్జ్గా ఇంకో గ్రామానికి కూడా ఇస్తే మన పని ఏంది అనేటువంటి ఊహాగానాలు వస్తున్నాయి. అలా ఏమీ ఉండకపోవచ్చు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిని ఆరు వేల పోస్టులు అయితే నింపడానికైతే అవకాశం అయితే ఉన్నదండి. అంటే వీళ్ళు జీపీఓలకు ఎందుకు ప్రాధాన్యత వచ్చింది అని అంటే భూభారతి చట్టము అమల్లో జీపీఓల యొక్క పాత్ర చాలా కీలకంగా ఉన్నది. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల సర్వేయర్లను కూడా నియామకము చేపట్టడము జరిగింది. అంటే సర్వేయర్లు కూడా నియామకం చేపడతా ఉన్నారు. అందుకనే ఇప్పుడు ఈ జీపీఓల నియామకానికి ప్రభుత్వము ప్రాధాన్యం అనేటువంటిది ఇవ్వడము జరిగింది. అంటే ఇక్కడ భూభారతి చట్టము అమల్లో వీరి యొక్క పాత్ర కీలకంగా ఉన్నది కాబట్టి, ప్రధానంగా ఉన్నది కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వానికి జీపీఓలు అవసరము. ఆల్రెడీ ఐదు వేలు ఉన్నారు, ఇంకా ఆరు వేలు. మరి ఒక్కొక్క గ్రామానికి ఇద్దరు అనేటువంటిది అది భూభారతి చట్టము అమల్లో కొంచెం ఫెయిల్ కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా నోటిఫికేషన్ అయితే వస్తుందని భావిద్దాం. ఓకే, ఆశతోటి చూద్దాం. ఓకే రైట్, ఇంకా చూసినట్లయితే పోస్టుల సంఖ్య పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు, ఇదంతా చెప్పినాము. నోటిఫికేషన్ అనేటువంటిది త్వరలో రావడానికి అవకాశము ఉన్నది. మరి ఇక్కడ క్వాలిఫికేషన్ ఏంది, ఏజ్ ఏంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది తదితర వివరాలను మనము చూసినట్లయితే ఏజ్ అనేటువంటిది ఎప్పుడైనా కానీ ఎయిటీన్ టు ఫార్టీ సిక్స్ తెలంగాణ రాష్ట్రంలో మినిమం ఏజ్ ఎయిటీన్, మ్యాక్సిమం అనేటువంటిది ఫార్టీ సిక్స్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్లకు ఐదు సంవత్సరాలు అనేటువంటిది మీకు తెలుసు. S C S C S C S T B C, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఐదు సంవత్సరాలు, అదేవిధంగా పీడబ్ల్యూడి వాళ్ళకు పది సంవత్సరాలు, అదేవిధంగా ఇంకా ఆర్మీ వాళ్ళ ఇదంతా పక్కన పెట్టినట్లయితే మరి ఎయిటీన్ టు ఫార్టీ సిక్స్ అనేటువంటిది ఏజ్. క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్ అని అయితే అనుకుంటున్నాను, ఇంటర్.
మరి ఇక్కడ ఎగ్జామ్ ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంటుంది అని అంటే ఒకటే ఒక పేపర్ ఉంటుంది, అదే నూట యాభై మార్కులకు పేపర్ ఉండడానికైతే అవకాశం ఉన్నది. ఈ నూట యాభై మార్కులలో డెబ్బై ఐదు మార్కులేమో జనరల్ అవేర్నెస్కు సంబంధించి, జనరల్ స్టడీస్కి సంబంధించి, డెబ్బై ఐదు మార్కులేమో స్టాటిస్టికల్ ఎబిలిటీ అంటే అదే సెక్రటేరియల్ ఎబిలిటీ అని అంటారు. స్టాటిస్టికల్ ఎబిలిటీ అనేటువంటిది కాదండి, సెక్రటేరియల్ ఎబిలిటీ. ఓకే, ఇక్కడ డెబ్బై ఐదు మార్కులేమో జనరల్ అవేర్నెస్కు సంబంధించి, అదేవిధంగా ఇంకొక డెబ్బై ఐదు మార్కులేమో సెక్ర సెక్రటేరియల్ ఎబిలిటీకి సంబంధించి, అదే మానసిక సామర్థ్యానికి సంబంధించి డెబ్బై ఐదు మార్కులు చెప్పవచ్చు. మరి ఇక్కడ ఒక్కొక్క ప్రశ్నకు ఒక మార్కు అంటే నూట యాభై ప్రశ్నలు నూట యాభై మార్కులు, అదేవిధంగా సమయం కూడా నూట యాభై నిమిషాలు ఇవ్వడానికైతే అవకాశం ఉంటుంది. మరి ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం ఉంటుందని అంటే బైలింగ్వల్లో అయితే పెట్టడానికి అవకాశం ఉంది. బైలింగ్వల్ అని అంటే తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియంలో రెండు మీడియంలో పేపర్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంది. నెగటివ్ మార్కింగ్ ఏమైనా ఉన్నది అని అంటే నెగటివ్ మార్కింగ్ అనేటువంటిది కూడా ఏమీ లేదండి. మరి ఇక్కడ జనరల్ అవేర్నెస్కు సంబంధించి ఏమేం ఏమేం చూసుకోవాలి అని అంటే జాతీయ అంతర్జాతీయ తాజా సమాచారం, కరెంట్ అఫైర్స్, అదేవిధంగా భారతదేశం మరియు తెలంగాణ చరిత్రలు తెలుసుకొని ఉండాలి, భారత మరియు తెలంగాణ భూగోళ శాస్త్రం తెలిసి ఉండాలి, అదేవిధంగా భారత రాజ్యాంగానికి సంబంధించి ఐడియా ఉండాలి, భారత అదేవిధంగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక వ్యూహాలు ఏమైనా ఉన్నాయా, పరిసరాల పరిరక్ష పరిరక్షణ మరియు విపత్తు నిర్వహణకు సంబంధించి నాలెడ్జ్ కలిగి ఉండాలి, తెలంగాణ కళలు అదేవిధంగా సాహిత్యము సంస్కృతి మీద అవగాహన కలిగి ఉండాలి. ఇవి డెబ్బై ఐదు ప్రశ్నలు అనేటువంటి రావడానికి అవకాశం ఉంది. మరి సెక్రటేరియల్ ఎబిలిటీకి సంబంధించి డెబ్బై ఐదు మార్కులు అని అంటున్నారు కదా, డెబ్బై ఐదు ప్రశ్నలు, డెబ్బై ఐదు మార్కులు, డెబ్బై ఐదు నిమిషాలు అని అంటున్నారు కదా. మరి ఇది మానసిక సామర్థ్యానికి సంబంధించి, మరి ఇక్కడ భాషా నాణ్యతకు సంబంధించి పదవ తరగతి స్థాయిలో ఇంగ్లీషు, అందులో గ్రామర్, ఇంకా కొన్ని కొన్ని అంశాలు, అదేవిధంగా గణితానికి సంబంధించి సంఖ్యా వ్యవస్థ, నెంబర్ సిస్టమ్స్, అదేవిధంగా పర్సంటేజెస్ సంబంధించి, యావరేజెస్ సంబంధించి, మరి కాలాలకు సంబంధించినటువంటి దూరాలకు సంబంధించి, వడ్డీలకు సంబంధించినటువంటివి, లాభ నష్టాలకు సంబంధించి, ఎస్సీఎఫ్ అంటే గాసాక ఖాసాకు సంబంధించి మరి మొదలైనటువంటి అంశాల మీదనైతే ప్రశ్నలు అయితే రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా రీజనింగ్ సంబంధించి కూడా ప్రశ్నలు అనేటువంటివి రావడానికి అవకాశం ఉంది. కోడింగ్ డికోడింగ్ అనేటువంటిది, ఎనాలజీకి సంబంధించి ఇట్లా మరి ఇక్కడ అదేవిధంగా రీజనింగ్కి సంబంధించి కూడా ప్రశ్నలు రావడానికి అవకాశం అయితే ఉన్నది. అంటే మొత్తం మీద నూట యాభై ప్రశ్నలు, నూట యాభై మార్కులు, అదేవిధంగా నూట యాభై నిమిషాలు. ఇది పేపర్కు పేపర్ అంటే ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది, ఇంటర్వ్యూ అనేటువంటిది ఏది ఉండదు. గ్రూప్ వన్ స్థాయి ఎగ్జామ్లకే ఇంటర్వ్యూ అనేటువంటిది ఉండదు కాబట్టి ఇక్కడ దీనికి కూడా ఇంటర్వ్యూ అనేటువంటిది లేదండి. కాబట్టి ఎవరైతే అంటే దాదాపుగా ఇక్కడ ఇది ఏంటంటే మనకు ఎస్ఐకి సంబంధించి, గ్రూప్ ఫోర్త్కు సంబంధించి ఏ విధంగానైతే సిలబస్ ఉందో, కానిస్టేబుల్కి సంబంధించి ఏ విధంగా సిలబస్ ఉందో, జీపీఓ కూడా అదే రకమైనటువంటి సిలబస్ ఉండడానికైతే అవకాశం అయితే ఉన్నది. ఇదే ఉండడానికి అవకాశం ఇదే ఉంటుంది దాదాపుగా. మరి ఇంకా ఏమైనా ప్రభుత్వం ఇంకా ఆలోచన చేసి ఇంకా ఏమైనా పరీక్షించాలనుకుంటే మాత్రం చెప్పలేము. దాదాపుగా ఏ ఎగ్జామ్ అయినా కానీ జనరల్ అవేర్నెస్ అనేటువంటిది తప్పనిసరిగా ఉంటుంది. భారతదేశ చరిత్ర, తెలంగాణ చరిత్ర, భారతదేశానికి సంబంధించి ఆర్థిక వ్యూహాలు ఏంటివి, భారతదేశానికి సంబంధించి భూగో భౌగోళిక పరిస్థితులు ఏంది, భూగోళ శాస్త్రం, ఇవన్నీ అంటే సోషల్ మీద, సైన్స్ మీద, మ్యాథమెటిక్స్లో జనరల్ టాపిక్స్ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి వాటి మీద, జనరల్ ఇంగ్లీష్ మీద అయితే పరిజ్ఞానం కలిగి ఉంటే ఏ పరీక్షనైనా మనము క్రాక్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. అంటే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎస్ఐ కానీ, పీసీ కానీ, గ్రూప్ ఫోర్త్ కానీ, గ్రూప్ త్రీ కానీ ఇవన్నీ మనము సాధించాలి అని అంటే ఈ అంశాల మీద పట్టయితే ఉండాల్సినటువంటి అవసరము ఉన్నది. కాబట్టి ఆరు వేలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ త్వరలో రావడానికి అవకాశం ఉంటుందని ఇక్కడైతే చాలా చాలా మంది నిపుణులు, అదేవిధంగా విశ్లేషకులు చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది కాబట్టి ఎవరైతే ప్రిపేర్ కావాలనుకుంటున్నారో మరి ఇక్కడ ఈ అంశాల మీద ప్రిపేర్ అయ్యి జాబును సాధించాలని ఆశిస్తా ఉన్నాను. ముందుగా ఎవరైతే ఈ ఛానల్ని చూస్తూ ఉన్నారో ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పినటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే మాత్రము కమెంటు తప్పనిసరిగా చేయండి. మీకైతే ఆ కమెంటుకు ఆన్సర్ అయితే నేను ఇవ్వడానికైతే ప్రయత్నం చేస్తాను. Okay, wish you all the best. Thank you.